ఒకానొక దినమున యేసుక్రీస్తు ఒక గ్రామానికి వెళ్తూ వెళ్తూ మరియమ్మ మార్తమ్మ వాళ్ళున్న ఆ ఊర్లో నుండి వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్తున్న క్రమంలో మార్తమ్మకి ఈ విషయం వినబడుతుంది, యేసయ్య ఇదే త్రోవలో నుండి వెళ్తున్నాడట అని. ఇంకా మార్తమ్మ వెంటనే యేసయ్య ఉన్న దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎలాగూ మా ఊరికి వచ్చావు, ఒక్క రెండు అడుగులు మా ఇంటికి వచ్చి నేను చేసే భోజనం తిని వెళ్ళు అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినప్పుడు తానున్న స్థలానికి వచ్చి రిక్వెస్ట్ చేసింది కాబట్టి యేసయ్య మరి మరియమ్మ మార్తమ్మల ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. యేసయ్యను పిలిచినప్పటికీ తనతో పాటు యేసు ప్రభు శిష్యులు కూడా ఉంటారు కదా. ఇంకా తను యేసయ్య వచ్చాడని తెలిసి కొంతమంది ఆ ఊరి ప్రజలు అక్కడ అప్పటికే జమ అయ్యుండొచ్చు. ఇంకా ఆ గుంపు అంతా మరియమ్మ మార్తమ్మల ఇంటికి వస్తుంది. సరే, వాళ్ళందరికీ వంట చేయకపోయినా క్రీస్తు శిష్యులకైతే చేయాలి. శిష్యులు యేసయ్య తప్పకుండా వాళ్ళైతే తినాలి కదా. వాళ్ళందరి కొరకు అంటే వీళ్ళ ఫ్యామిలీ ఇలా దాదాపు ఒక పదిహేను ఇరవై మందికి అయితే వంట చేయాల్సి ఉంటుంది. ఇంకా మరియమ్మ యేసయ్య రాగానే అంతా వాళ్ళందరూ కూర్చోవడానికి ఆ ఏర్పాట్లు చేసి ఉండొచ్చు. ఇంకా తాను కూడా ఆ వచ్చిన వాళ్ళతో కలిసి కూర్చొని వాక్యం చెప్తా ఉంటే మరియమ్మ వింటూ ఉన్నది. ఇంకా మార్తమ్మ విషయం ఏంటి, యేసయ్యని తనే ఆహ్వానించింది కాబట్టి ఇంకా వంటలు మొదలు పెట్టాలి. నేను పిలవగానే నా మాటకు విలువిచ్చి యేసయ్య వచ్చాడు అనే ఆ సంతోషం మళ్ళీ మార్తమ్మ లోపల ఒక స్పెషల్ తలంపు ఏంటి అని అంటే, నేను మంచి వంటలు చేస్తా కనుక ఈ వంటలు నేను ఎన్ని రకాలు చేయాలనో అన్ని రకాలు, అంటే యేసయ్యకు ఒక మంచి ఐదారు రకాల వంటలు చేసి నేను పెట్టాలి ఈరోజు. యేసయ్య నన్ను మెచ్చుకోవాలా, నా వంటల రుచి చూసి మార్తమ్మ ఎంత బాగా చేసావని నన్ను మెచ్చుకోవాలా అని చెప్పేసి మార్తమ్మకు ఒక ఆశ. మనలో కొంతమందికి ఉంటుంది కదా, ఎవరైనా పెద్దవారు మన దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తాం మనం, వారి కనుదృష్టిలో మనం ఉండాలి, మనల్ని చూడాలి వాళ్ళు కదా, ఐడెంటిఫై చేయాలి అని చెప్పేసి గుంపులో ఉన్న ఆ గుంపును నెట్టేసుకొని నెట్టేసుకొని మరీ ముందు పోయి నిలబడతాం, వాళ్ళకి కనబడాలి అని కదా.
మరి మార్తమ్మ లోపల కూడా ఈ ఆశ, ఈ బలహీనత ఉందంట. నేను చేసే వంటలన్నీ యేసయ్య తిని మెచ్చుకోవాలి అని. ఇంకా తను ఒకటి రెండు మూడు నాలుగు అలా కొన్ని వెరైటీస్ చేయాలి అని చెప్పేసి తొందరపడుతూ వంటలన్నీ చేస్తూ ఉంది. అలా చేస్తూ చేస్తూ మధ్యలో కొంచెం ఒక్కదే ఒక్కతి కదా, కొంచెము కష్టం అనిపించిందేమో, మరియమ్మ వస్తే బాగుండు అనే ఆలోచన వచ్చిందేమో. ఇంకా యేసయ్య దగ్గరికి పోయి, యేసయ్య ఒక్కదాన్ని కష్టపడుతున్నా, నా గురించి బాధ అనిపించట్లేదా, మరియమ్మను ఒకసారి నా దగ్గరికి పంపించవచ్చు కదా, ఒక్కతి కష్టపడుతుంది మార్తమ్మ, పోయేమన్నా హెల్ప్ చేయిపో మరియమ్మ అనొచ్చు కదా ప్రభువా నువ్వు అని చెప్పేసి మరి మార్తమ్మ యేసయ్యతో అంటుందట. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడు, మార్త నీవు అనేకమైన పనులను పెట్టుకొని తొందరపడుతున్నావు, మరి అయితే ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. ఇక్కడ నీవు అనేకమైన పనులను గురించి తొందరపడుతున్నావు అంటే యేసు ప్రభువు కూడా అనుకుని ఉండొచ్చు, ఏమని, ఇంటికి ఆహ్వానించింది, భోంచేసి వెళ్ళమన్నది, కొంచెం ఏదో చిన్న అన్నము ఏదో ఒక రెండు రకాల కూరలు అట్లా చేసి ఏదో మాకు పెట్టేసి పంపిస్తుందేమో అనుకుని ఉండొచ్చు. కానీ ఇక్కడ మార్తమ్మ యేసయ్య నేను పిలవగానే వచ్చాడు, ప్లస్ నాకున్న టాలెంట్ ఏందో నేను చూపించుకోవాలి, ఇప్పుడు ఇవి ఉన్నాయి. మరి ఈ విషయం యేసయ్యకు తెలుసు కాబట్టి నీవు అనేకమైన పనులను గురించి తొందరపడుచున్నావు, విస్తారమైన పని పెట్టుకున్నావు, అది క్రీస్తు ఉద్దేశం. నీవు కూడా తొందరగా ఏదో కొంచెం చిన్న వంట చేసేసి వచ్చి కూర్చొని వాక్యం వినొచ్చు కదా, ఎందుకు అన్ని పనులు పెట్టుకున్నావు అనేది క్రీస్తు యొక్క ఉద్దేశం. మరి మార్తమ్మ తన యొక్క తలాంతులను చూయించుకోవాలనేది మార్తమ్మ యొక్క ఆశ కదా. దేవుని బిడ్డలారా, మనలో చాలామంది ఇలా ఉంటారు. దేవుడు ఏదైతే ఒక వ్యక్తి నుండి ఆశిస్తాడో, ఏ కృపావరమే కానివ్వండి, ఏ తలాంతే కానివ్వండి, ఒక వ్యక్తి లోపల దేవుడు ఏ తలంత అయితే పెట్టాడో ఆ తలంతు ద్వారా తను బయటికి రావాలా అనేది క్రీస్తు చూస్తాడు. మనం ఏం చేస్తాం, ఎక్స్ట్రా వాటిని వినియోగించుకుంటాం. ఒకవేళ నీ లోపల ఒకటి కాక ఒక నాలుగు తలంతులు ఐదు తలంతులు ఉన్నాయనుకోండి, మల్టీ మల్టీ టాలెంటెడ్ అంటాం కదా, అలా నాలుగైదు తలంతులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నాలుగైదు తలంతులను వినియోగించుకోవాలి.
అదే ఆరాటంలో ఉండిపోతారు. కానీ నాలుగైదిట్లలో యేసయ్య కోరుకునేది ఒకటే తలాంతు ఏదో నీ లోపల చాలా బలమైంది పెట్టి ఉంటాడు, దాన్ని నువ్వు వినియోగించుకోవాలనేది క్రీస్తు ఆశ. మనం ఇది గమనించం. నేను అన్నిట్లలో ఉన్నాను, అందరూ నన్ను మల్టీ టాలెంటెడ్ అంటారు కాబట్టి అన్నిట్లలో నేను ఉండాలి, అన్ని స్థలాలలో నేను కనబడాలి. ఒకటే ఆరాటం, ఒకటే పోరాటం. ఇలా ఉండి పైగా ఇతరుల మీద విసుగుపడడం. మార్తమ్మ చేసింది కూడా అదే. క్రీస్తు ఏమన్నాడు? మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. నిజమే దేవుని బిడ్డలారా, దేవుడు మన విషయంలో ఏదైతే ఆలోచిస్తుంటాడో ఆ ఆలోచన ఉత్తమమైనది. ఆ ఉత్తమమైన దానిలో మనం ఉండాలనేది మనం కోరుకోవాలి. మరి అలా క్రీస్తు పిల్లలంగా ఉత్తమమైనది ఏది మనలో ఉందో గ్రహించుకొని, లేదా దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ తలంత ఏదైతే ఉందో దాన్ని తెలుసుకొని మరి ఆ ప్రకారంగా దేవుణ్ణి మహిమపరుస్తూ ముందుకెళ్ళడానికి దేవుడు తన కృపను మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.